Hello all, welcome back to KJC kitchen. Today recipe దోసకాయ ఎండు చేప కర్రీ. దానికోసం నేను ఒక హాఫ్ కేజీ దోసకాయలు తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. టమాటాలు ఒక 5 తీసుకున్నాను. ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి ఒక 5 తీసుకున్నాను. తర్వాత నేను ఎండు చేపలని ఇలాగా హెడ్ తీసేసి మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. కడాయిలో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను చటాక్లో ఒక హాఫ్ తీసుకున్నానండి ఎండు చేప, అంతే మనకి పర్ఫెక్ట్గా ఒక హాఫ్ కేజీకి సరిపోతుంది. తర్వాత అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర ఫ్రై అయినాక పచ్చిమిర్చి ఒక 5 తీసుకున్నానండి, అవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఆనియన్ ఒకటే తీసుకున్నాను, పెద్ద సైజు సరిపోతుందండి మనకి హాఫ్ కేజీ దోసకాయలకి. ఆనియన్ ఎక్కువగా వేస్తే ఏంటంటే స్వీట్నెస్ వస్తుంది కాబట్టి ఒకటే తీసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. పసుపు కూడా మనం కొంచెం ఫ్రై అయిన తర్వాతనే మనం వేపి పెట్టుకున్నాం కదా ఎండు చేప, అది కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మసాలా అంతా ఆ ఎండు చేపలకు పట్టేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ఫ్రై చేసుకుంటే ఫస్ట్గానే మనం ఎండు చేప వేసుకుంటే మనకి ఈ ఎండు చేప తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయ, అది కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎవరైతే ఫస్ట్ టైం ట్రై చేస్తారో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. తర్వాత టమాటాలు నేను ఒక 5 తీసుకున్నాను. 5 మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఈ హాఫ్ కేజీ దోసకాయలకి. ఎక్కువగా వేసుకోవద్దు, ఒక 5 తీసుకోండి, పర్ఫెక్ట్ అంటే చాలా బాగా వచ్చింది కర్రీ కూడా. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తారో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీరే చెప్తారు. తర్వాత నేను కారం ఒక 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే 3 టేబుల్ స్పూన్ వేసుకోండి, నార్మల్గా తినే వాళ్ళైతే 2.5 వేసుకోండి. తర్వాత నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అది వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్పు కారం ఈ దోసకాయ వీటన్నిటికి పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇది బాగా దగ్గరగా ఉడికిన తర్వాతనే మనం దీంట్లో వాటర్ కానీ ఏమైనా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను ఒక చిన్న గ్లాస్ మాత్రమే వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇది ఉడికిపోయింది. సో ఇంకొంచెం మనకి గ్రేవీలా కావాలి అంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇది దగ్గర అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తారో ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇది కర్రీ రైస్లోకి బాగుంటుంది, ఇంకా చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఎవరైనా కొత్త వారు ఉంటే నా వీడియోని ఒక లైక్ వేసుకొని చూడండి. Thank you so much for watching my videos.